టీడీపీలో వేరే పార్టీల నుంచి వచ్చిన కోవర్ట్లున్నారు, వేరే ముసుగులో వారు చలామణి అవుతున్నారు. సో వారితో జాగ్రత్త అని అంటున్నారు దెందులూరు MLA Chintamaneni Prabhakar. ప్రభాకర్ చేసిన కీలక వ్యాఖ్యలు చూస్తున్నాం మనం బ్రేకింగ్ న్యూస్లో. టీడీపీలో ఇతర పార్టీల నుంచి వచ్చిన కోవర్ట్లు కొందరున్నారు, వేరే ముసుగుతో కొందరు నేతలు పార్టీలో చలామణి అవుతున్నారు. వారి విషయంలో పార్టీ నేతలు అప్రమత్తంగా ఉండాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం నేతలందరూ కృషి చేయాలి. దెందులూరులో నిర్వహించిన పార్టీ సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు చింతమనేని.
కొంతమంది కోవర్ట్లు వచ్చి పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళు ఎప్పుడు ఉంటారో, ఎప్పుడు పోతారో, ఏమవుతారో ఎవరికైతే తెలియదు. కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్. కానీ పార్టీలో ఉండేది మణి ముసుగులో ఉండి మణి చెట్టును మాత్రం మణి కత్తితో నరకొద్దని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. పెద్ద మనసుతో చెప్పిన విషయాలను అర్థం చేసుకుని మా నియోజకవర్గంలోనే కాదు ఈ జిల్లాలో అలాంటి సమస్యని రాకుండా కాపాడగలుగుతారని, మీ యొక్క నాయకత్వంలో అడ్డుకుంటారని, అది ఏలూరు కావచ్చు, దెందులూరు కావచ్చు, ఉంగుటూరు కావచ్చు, ఏదైనా కావచ్చు, కూటమంటే కూటమే, కూటమంటే బీజేపీ, తెలుగుదేశం, janasena తప్ప వేరే వాళ్ళు ఈ పార్టీలో చలామణి అవటానికి వేరే ముసుగుతో ప్రయాణం చేస్తున్నారు. ఆ విషయాలన్నీ మాజీ అధ్యక్షుల వారికి బాగా ఎరుక. ఆ విషయాలన్నీ ఆయన దగ్గర మీకు కూడా కొంత కొంత తెలుసు కాబట్టి ఆయన డైరెక్షన్లో మా కుట్లు తెంపకుండా మీరు ఈ నియోజకవర్గాన్ని కాపాడతారని, జిల్లాని కాపాడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ.